హ్యాపీ ఎస్ట్ మార్నింగ్ ఎడి నా దినచర్య చెప్తాను ఫోన్ చేసి వచ్చి రికార్డ్ చేస్తున్నాను సో యా సో అనుకుంటుంది ఓకే వాకింగ్ అయిపోయింది సెవెన్ థౌసండ్ స్టెప్స్ అయిపోయినాయి వన్ అవర్ వాకింగ్ ఓకే నేను కాకరగా చూసి చూపించాను మళ్ళీ తగ్గుతాను లేదా అబద్ధం చెప్తున్నాను గుడి చూపిస్తాను డౌట్ వస్తుందని నేను మనం సో అదే ఓకే ఈ తర్వాత ఇది ఒక మీకు ఇది బెండకాయ జ్యూస్ ఇది బెండకాయ జ్యూస్ ఓన్లీ బెండకాయలు ఇది జీగురు ఓకే ఇది సూపర్ చిన్న మంది ది తర్వాత బొప్పాయి ఆపిల్ కీర ఇది ఎక్స్ట్రా పెట్టారు ఇది తింటే టూ మచ్ షుగర్ అవుతుంది అందుకని ఇది కట్ ఇది నా మార్నింగ్ ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ దీని తర్వాత కోత్మీ లేదా సర్దాను సో వంటిలోకి వచ్చాను ఇది కొండ నా పెరుగలను అయ్యో అయ్యో స్టేషన్ సరే దీంట్లో నీళ్ళు పోసేసుకుని కొంచెం బాక్కి రాస్తే వాళ్ళు ఓట్ మీద లేదు సారీ అది క్యాన్సిల్ అయ్యి అండ్ ఆ తర్వాత అంతే జిమ్కి వెళ్ళాక రెడీ తీసుకున్నాను మళ్ళీ ఓకే బై బాయ్ ఎవరే అందరూ కూడా బ్రేక్ఫాస్ట్ చేసినా చేయకపోయినా వర్కౌట్ మాత్రం చేయగలుగుతా